Hello, hi, welcome to Hema Sarees World. So ఇవాళ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చానండి. అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే, అంత సూపర్గా ఉన్నాయన్నమాట. కట్టుకుంటే మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. లేస్ బార్డర్ శారీస్ చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ అనమాట. మార్కెట్లో సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా లో ప్రైస్లో దొరుకుతున్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీలో మంచి క్వాలిటీ అనమాట. ఫస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ తీసుకొచ్చాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. శారీ మొత్తం కూడా నేను డీటెయిల్గా చెప్తాను, ప్రైస్ కూడా చెప్తాను, ఇవాళ ఆఫర్ కూడా చెప్తాను. సో ఎవరు కూడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది మీకు. సో శారీ డీటెయిల్లోకి వచ్చేస్తే మొత్తం కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ బనారస్ పట్టు అండి. సెమీ బనారస్ పట్టు చాలా గ్రాండ్గా ఉంది, షైనింగ్ తోటి ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మొత్తం కూడా ఓవరాల్ శారీ మొత్తం ఫ్లవర్స్ తోటి వీవింగ్ తోటి ఉందన్నమాట. ఇలాంటి శారీస్ పెళ్ళిళ్ళకి కానీ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి కానీ కట్టుకుంటే అసలు చాలా బాగుంటుందండి. అంత బ్యూటిఫుల్ లుక్ ఉంది శారీ. ఆల్ ఓవర్ లుక్ అయితే చూడండి, ఫోన్లోనే ఎంత షైనింగ్గా ఉందో ఫ్యాబ్రిక్ అయితే. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా వీవింగ్ తోటే ఉంది, ఎక్కడ కూడా మనకి ప్రింట్ అనేది లేదనమాట. మొత్తం వీవింగ్ తోటే, ఫినిషింగ్ అంతా కూడా వీవింగ్ తోటే ఇచ్చారనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ చూడడానికి. కలర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ ఇచ్చారు. పర్పుల్ కలర్ అనే కంటే కూడా బ్రింజాల్, డార్క్ బ్రింజాల్ కలర్ ఉంది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి. కలర్ వచ్చేసి ఇలా చూడండి, మిడిల్లో మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్, ఇది మొత్తం వీవింగ్ తోటి రోజ్ ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బార్డర్కి లేస్, కట్ వర్క్ లేస్ ఇచ్చారు. లేస్ క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అనమాట. మనకి ఇట్లా దారాలు లేవడము, ఇట్లా పట్టుకొని లేవడం అలాంటిది ఏముండదండి. నేనే మీ ముందు లాగి చూపిస్తున్నాను కదా, ఎంత లాగినా కూడా ఒక్క దారం కూడా రావట్లేదు, అంత బాగుంది లేస్ అయితే. లేస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. వచ్చేసి పళ్ళు చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలానే రన్ అవుతుంది. ఇది వచ్చేసి కట్ చెంగులోకి వెళ్తుందండి ప్లెయిన్గా. మిగతా శారీ అంతా కూడా ఇలానే హెవీగా ఇచ్చారు. చాలా beautiful colour combination, yellow colour, yellow and brinjal colour combination. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూడండి, ఇలా డీటెయిల్గా కనిపిస్తుంది. పళ్ళు హెవీగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది పళ్ళు అయితే. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇలా చూడండి తెలుస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ మొత్తం వీవింగేనండి. ఇదంతా కూడా శారీ మొత్తం కూడా వీవింగే. సో చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోకండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ శారీస్ స్టాక్ అసలు లిమిట్, మీకు ఇంత లిమిట్ అని లేదు, ఎంత లిమిట్ కావాలి, ఎంత స్టాక్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి.
సో మంచి కలెక్షన్, మంచి శారీస్, బ్యూటిఫుల్ కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి హాఫ్ పట్టు టైప్. కింద మనకి ఏదైతే లేస్ కలర్ ఉందో ఆ కలరే బ్లౌజ్ ఇచ్చారు, హాఫ్ పట్టు టైపు. ఇది కూడా వీవింగ్ తోటి మిడిల్లో మొత్తం కూడా బూటీస్ వచ్చాయి, వీవింగ్ బూటీస్. షైనింగ్ చూడండి ఫ్యాబ్రిక్ది ఎంత షైనింగ్గా ఉందో. ఇది కూడా వీవింగ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి ఇలా హ్యాండ్ పర్పస్కి కూడా లేస్ ఇచ్చారు. ఇది హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఇచ్చి దానికి లేస్, కట్ వర్క్ లేస్ ఇచ్చారు. సో దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1590 free shipping, 1590 free shipping, 1590 రూపాయలు free shipping. All over India మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. అస్సలు మిస్ చేసుకోకండి, ఇంత మంచి ఛాన్స్. సో ఇవాళ ఆఫర్ అని చెప్పాను కదా, ఏంటంటే ఆఫర్ ఇవాళ ఫస్ట్ టైం పర్చేస్ చేసిన వాళ్ళకి 50 రూపీస్ డిస్కౌంట్ ఇస్తానండి. సో ఫస్ట్ టైం అనే కాదు, ఈ శారీస్ ఎవరైనా పర్చేస్ చేస్తే వాళ్ళకి 50 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది, 50 రూపీస్ ఆఫ్ ఉంటుందన్నమాట. సో ఇందులో కలర్స్ చూపిస్తాను. లావెండర్ కలర్, లావెండర్, మంచి లావెండర్ కలర్, లావెండర్కి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు, లావెండర్ అండ్ ఎల్లో కలర్. దీని బ్లౌజ్ వచ్చేసి yellow colour, yellow colour blouse. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, టైటిల్లో నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. ఓన్లీ 1590, 1590 రూపాయలు మాత్రమే. సో ఈరోజు ఆఫర్ చెప్పాను కదా, 50 రూపీస్ లెస్ చేస్తాను. ఎవరైతే పర్చేస్ చేస్తారో, పాత కస్టమర్ కానీ కొత్త కస్టమర్ కానీ ఎవరైనా సరే పర్చేస్ చేసిన వాళ్ళకి 50 రూపీస్ లెస్ చేస్తానండి. సో ఇవాళ ప్రైస్ వచ్చేసి 1540 రూపీస్, 1540 రూపాయలు మాత్రమే ఇవాళ ఆఫర్ అన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీస్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి అసలు. లైట్ లైట్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సీ బ్లూ కలర్, సీ బ్లూ కలర్కి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు. సీ బ్లూ కలర్కి ఎల్లో కలర్ బ్లౌజ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అద్దరిపోయాయండి శారీస్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి, అంత బాగున్నాయి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది కట్టుకుంటే. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అంటారు కదండి, ఆ కలర్లో ఉంది. కలర్ వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్ ఇలా లేస్ ఇచ్చారు కదా, ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఎల్లో కలర్ బ్లౌజ్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. 1540 రూపాయలు మాత్రమే. 50 రూపీస్ లెస్ చేశానండి ఇవాళ ఆఫర్.
నెక్స్ట్ వచ్చేసి లావెండర్లో ఇంకొక షేడ్ అనమాట. లావెండర్లో ఇంకొక షేడ్. దీనికి లేస్ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారు కదా, red colour blouse, red colour blouse. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. స్క్రీన్ షాట్ వెంట వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి పెట్టేయండి. చాలా స్టాక్ ఉందండి, లిమిటెడ్ స్టాక్ ఏమీ లేదు, చాలా స్టాక్ ఉంది. సో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎంతమందికైనా నేను ప్రొవైడ్ చేయగలను. ఇంకొకటి గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్కి పింక్ కలర్ ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే అర్థమవుతుంది. ఫ్యాబ్రిక్ చూడండి, వీడియోలో చూస్తుంటే ఎంత షైనింగ్గా ఉందో అసలు ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది బ్లౌజ్. ఇది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారసి, సెమీ బనారసి ఉంటుంది. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా, మిస్ చేసుకోకండి. సో అందరూ కూడా ఈ ఛాన్స్ని మంచిగా యూజ్ చేసుకోండి. 50 రూపీస్ లెస్. వీటి ప్రైస్ జనరల్గా అయితే 2000, 1800 అలా ఉన్నాయి. మన ఛానల్లో కేవలం 1540కే ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మిస్ చేసుకోకండి. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఆఫర్స్ ఎన్నో ఉంటాయి. ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఆఫర్స్ ఎన్నో ఉంటాయండి, మిస్ చేసుకోకండి. Thank you for watching. Subscribe చేసుకొని చూడండి.